టీవీ ప్రేక్షకులకు నమస్తే. మహారాష్ట్రలో మహాయుతి ఎన్డీఏ కూటమి ఒక సునామీని సృష్టించింది. సునామీని సృష్టించింది నరేంద్ర మోడీ, ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్ దుమ్ము దుమ్ము లేపిర్రు. మొత్తం మహారాష్ట్రలో మొత్తం చుక్కలు చూపించారు కాంగ్రెస్కు, దాంతోపాటు ఉద్ధవ్ థాకరేకి, శరద్ పవార్కి. ఒకసారి చూస్తే ఇందులో ఎట్లా ఉందో ఒకసారి కూటమి ఏ ఏ పార్టీలకు ఎన్ని సీట్లు వచ్చినాయని చూస్తే భారతీయ జనతా పార్టీకి, బీజేపీకి నూట ముప్పై రెండు స్థానాలు వచ్చినాయి మహారాష్ట్ర ఎన్నికల్లో. రెండు మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు, అందులో నూట ముప్పై రెండు స్థానాలు బీజేపీ గెలుచుకుంది. శివసేన షిండే యాభై ఏడు స్థానాలు గెలుచుకుంది. మరి ఉద్ధవ్ థాకరే శివసేన ఎందుకు గెలుచుకుందంటే ఇరవై స్థానాలు గెలుచుకుంది. అజిత్ పవార్, శరద్ పవార్ వాళ్ళ అల్లుడు అజిత్ పవార్ ఎన్సీపీ వచ్చేసి నలభై ఒక్క స్థానాలు గెలుచుకుంది. శరద్ పవార్కు సంబంధించిన ఎన్సీపీ వచ్చేసి పది స్థానాలు గెలుచుకుంది. ఇక అచ్చమైన కాంగ్రెస్ ఎన్ని గెలుచుకుందంటే జస్ట్ పదహారు స్థానాలు గెలుచుకుంది. ఇది శరద్ పవార్ కంటే ఎక్కువ, శివసేన ఉద్ధవ్ థాకరే కంటే తక్కువ. పదహారు స్థానాలు అంటే నిండా ఇరవై కూడా గెలవలేదు. దీంతో అంతేకాకుండా ఈసారి ఎంఐఎం కూడా ఒక స్థానంలో గెలుచుకుంది, సిపిఐ కూడా ఒక స్థానంలో గెలుచుకుంది. ఇట్లా Peasants and Workers Party of India, రైతులది కార్మికులకు పార్టీకి సంబంధించిన అదొక స్థానం గెలుచుకుంది. అట్లా సమాజ్వాదీ పార్టీ రెండు స్థానాలు గెలుచుకుంది. ఇవి మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను పార్టీలు గెలిచినాయి. మహారాష్ట్ర అసెంబ్లీలో మొత్తం పదిహేను పార్టీలు అడుగు పెడుతున్నాయి అసెంబ్లీలో, అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ నూట తొంభై ఒకటి స్థానాలు గెలుచుకుంటే అప్పుడున్న అంటే ఆ కూటమి ఇందులో ఉన్నట్టు ఇంకా ఈ బీజేపీ కావచ్చు, ఎన్సీపీ కావచ్చు, ఇవన్నీ ఈ కూటమిలో గెలుచుకుంటే ఈసారి బీజేపీ ఇరవై ఆరు శాతం ఓట్లతో, ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్లతో మొదటి స్థానం ఉంది, నూట ముప్పై రెండు స్థానాలు గెలుచుకుంది. అంటే గతం కంటే ఈసారి ఇరవై ఏడు స్థానాలు ఎక్కువగా వచ్చినాయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోల్చుకుంటే. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని వచ్చినాయి? నూట ఐదు స్థానాలు వచ్చినాయి. ఇప్పుడు నూట ముప్పై రెండు స్థానాలు వచ్చినాయి. ఇక దాంతో ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు చాలా సునాయాసంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటానికి అవకాశాలు ఉన్నాయి. ఇటు ఎన్సీపీతో కలిసి అయినా, అజిత్ పవార్తో కలిసి అయినా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు, శివసేన షిండే పార్టీతో కలిపి కూడా చేయొచ్చు.
విషయం ఏంటంటే షిండే పార్టీ కూడా పదహారు స్థానాలు ఎక్కువ గెలిచింది. అంటే షిండేకి సంబంధించింది గతంలో నలభై ఒకటి, ఆయన చీలిక వర్గం నలభై ఒకటి ఇటు వస్తే ఇప్పుడు యాభై ఏడు స్థానాలు గెలిచింది షిండే, ఈయన ఈయనకు సంబంధించిన పార్టీ. అట్లా దాంతోపాటు ఇప్పుడు ఎన్సీపీ అజిత్ పవార్కి సంబంధించి నలభై ఒకటి స్థానాలు గెలిచింది. ఈయనతో వచ్చింది నలభై మూడు స్థానాలు, నలభై మూడు మంది వచ్చారు. అట్లా ఇంకా ఐఎన్డిఏ కూటమికి వచ్చేసి గతంలో డెబ్బై నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై నాలుగు స్థానాలు గెలుచుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో నిన్న జరిగిన ఎన్నికల ఫలితాల్లో జస్ట్ నలభై తొమ్మిది మైనస్ ఇరవై ఐదు ఇరవై ఐదు స్థానాలు పోగొట్టుకుంది ఏది ఐఎన్డిఏ కూటమి. దాంట్లో కాంగ్రెస్ కావచ్చు, ఎన్సీపీ కావచ్చు, ఎస్పీ కావచ్చు, యూబీటీ అంటే ఉద్ధవ్ థాకరేకి సంబంధించిన పార్టీ, ఉద్ధవ్ బాల్ థాకరే పార్టీ అన్నట్టు. యూబీటీ అంటే ఉద్ధవ్ బాల్ థాకరే బాల బాల థాకరే ఉద్ధవ్ బాలసాహెబ్ థాకరే మొత్తం ఇరవై స్థానాలు గెలుచుకుంది. అంటే అది కూడా ఒక పదిహేను ఐదు స్థానాలు పెంచుకుంది. అయినప్పటికీ ప్రభుత్వం ఏర్పాటు చేసేట్టుగా సినిమా లేదు కదా. అట్లా అంటే కూటమి ఘోరంగా ఓడిపోయింది, అంటే కాంగ్రెస్ కూటమి ఘోరంగా ఓడిపోయింది. అలా ఎన్సీపీ శరద్ పవార్కి సంబంధించి పన్నెండు స్థానాలు ఉంటే వాళ్ళు పోంగా అందులో రెండు ఇద్దరు ఓడిపోయారు, మొత్తం పది సీట్లకు పరిమితం అయిపోయింది. సమాజ్వాదీ పార్టీ అప్పుడు రెండు స్థానాలే, ఇప్పుడు రెండు స్థానాలే గెలుచుకుంది. అట్లా ఎంఐఎం గతంలో రెండు స్థానాలు గెలుచుకుంటే ఈసారి ఒకటే స్థానాన్ని గెలుచుకుంది ఎంఐఎం. అట్లా ఐఎన్డి గతంలో పదమూడు స్థానాలు గెలుచుకుంటే ఇప్పుడు జస్ట్ రెండు స్థానాలు గెలుచుకుంది. ఈ పార్టీ బాగా ఇది బాగా దెబ్బపడ్డది అన్నట్టు. సిపిఎం గతంలో సున్నా ఉంటే ఈసారి ఒకటి గెలిచింది. ఒకటి సిపిఎం ఒకటి గెలవటం అనేది ఇందులో ఒక గమ్మత్తు విషయం అని చెప్పుకోవచ్చు. దీంతో సునామీని సృష్టించింది బీజేపీ అని చెప్పుకోవచ్చు. మహాయుతి రెండు వందల ముప్పై మూడు, అగాడి మహా అగాడి నలభై నలభై తొమ్మిది, రెండు వందల ముప్పై మూడు స్థానాలతోటి మహాయుతి కూటమి అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ అయ్యేటానికి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అగాడి ప్రభుత్వం మహా అగాడి పార్టీ కూటమి మాత్రం జస్ట్ నలభై తొమ్మిదికి నిండా యాభై కూడా రాలేదు. యాభై శాతం ఓట్లతో అద్భుత విజయం సాధించింది బీజేపీ. రేపు ఎప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగినా కానీ మహారాష్ట్రలో క్లీన్ స్వీప్ చేసేటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇటు ముగ్గురు నాయకులు ఉన్నారు కదా, షిండే ఉన్నారు, ఇటు దేవేంద్ర ఫడ్నవీస్ ఉన్నారు, దాంతోపాటు అజిత్ పవార్ ఉన్నారు. కీలకమైనటువంటి వీళ్ళ సీట్లు సర్దుబాటు అయితే మాత్రం ఇక వీళ్ళదే గెలుపు అన్నట్టు. ఎందుకంటే ఎంత చాలా డిఫరెంట్గా వీళ్ళు ప్లాను అదంతా చాలా డిఫరెంట్గా చేసి ఎన్నికల్లో గెలుపొందారు. ఇట్లా చూడొచ్చు, మంచి నూట ముప్పై రెండు స్థానాలతో బీజేపీ, యాభై ఏడు స్థానాలతో అవి గెలవటం గ్రేట్ అని చెప్పుకోవచ్చు.